జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకి అందరికీ నమస్సుమాంజలు. నూరా పెదవి చేటు పెదవికి చేటు తేకే అన్నది ఒక నానుడి సామెత. ఇది సామాన్యులు ఎలా పేలినా చలమని అయిపోతారు. కానీ ఒక ఉన్నత స్థాయి వ్యక్తులు, సెలబ్రిటీలు మాట్లాడేటప్పుడు ప్రతిదీ కూడా ఆలోచించి మాట్లాడాలి. సభల్లో మైకులు ఇచ్చి మాట్లాడమంటే ఏది పడితే అది మాట్లాడేస్తే, ముఖ్యంగా రాజకీయ సినీ వర్గాల్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి. సినిమా అన్నది ఒక జూదం అయిపోయింది ప్రస్తుత పరిస్థితిలో. నిర్మాత అదుపులో సినిమా లేవు. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఎవరు నిర్మాతలు కావు, కంపెనీలు. హీరో కాల్ షీట్లు దొరికితే సినిమా, డైరెక్టర్ కాల్ షీట్లు దొరికితే సినిమా అనే పద్ధతిలో ఉన్నారు. ఇదే సందర్భంలో హీరో నితిన్ సినిమా ప్రమోషన్స్లో దిల్ రాజు గారి సోదరుడు, ఆయన పేరు రాజుగారి, ఆయన ప్రస్తావిస్తూ గేమ్ చేంజర్ సినిమా వల్ల చాలా నష్టపోయాం, ఆ హీరో కానీ డైరెక్టర్ కానీ మమ్మల్ని పలకరించలేదు అన్నారు. కానీ ఒకటి వాస్తవం ఏంటంటే, ఈ సినీ ఫీల్డ్లో ఇప్పుడున్న దర్శకంలో నిర్మాత నష్టపోతే ఎంతో కొంత నష్టాన్ని భరించడానికి ముందుకొచ్చిన వ్యక్తి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి. ఆ నానుడిని కొనసాగిస్తున్న వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు కానీ, రామ్ చరణ్ కానీ, ఇతరత్ర మెగా ఫ్యామిలీ. కానీ ఈరోజు మీరు అడుగుతున్నారు, మీరు అడిగిన గేమ్ చేంజర్కి ఇచ్చిన డేట్లు వేరు, రకరకాల కారణాల వల్ల భారతీయుడు టూలో షో షూట్లో అగ్ని ప్రమాదం వల్ల ఆగిపోతే ఈ సినిమా మొదలైంది. తర్వాత కోర్టు ఆర్డర్ అనుసరించి ముందు అది పూర్తి చేయాల్సింది డైరెక్టర్ శంకర్ గారికి. కానీ ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఆఖరికి వచ్చింది డిజాస్టర్ అయింది. డిజాస్టర్ అయింది కూడా మీ అత్యాశతోటి అర్ధరాత్రి షోలు వేయడం వల్ల వీళ్ళు అర్ధరాత్రి నిద్రమత్తులో చూసి రివ్యూలు ఇచ్చి మెగా ఫ్యాన్స్ ఇచ్చిన ఇది వల్ల సినిమా డిజాస్టర్ అయింది. టైం షెడ్యూల్ జరిగి టైంకి రిలీజ్ అయితే రిజల్ట్ వేరేగా ఉండేది. ఆ సినిమా ఒక అద్భుతం, ఎపిక్. చాలా వేస్టేజ్ జరిగింది, ప్రొడక్షన్ వాల్యూస్ పెరిగిపోయాయి. కాబట్టి నిర్మాతలు ఎవరైనా సరే మాట్లాడినప్పుడు నెక్స్ట్ సినిమా మీద ఇంపాక్ట్, ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసుకోవడం, గత సినిమాని చేయడం, మీరు చేయడం వల్ల నెగిటివిటీ వస్తుందని ఇది మంచి విధానం కాదు. మీరు కమర్షియల్ వాల్యూస్ కథ నిర్మాతగా మీరు కథ మీద కమాండ్ ఉండాలి, కథను బట్టి ఆర్టిస్టులను ఎంచుకోవాలి. ఇన్ని అది లేకుండా మీరు వచ్చింది నిర్మాతలు అంటే ఒకప్పుడు రామానాయుడు, అశ్విని దత్, ఇంకా ఎంతోమంది వాళ్ళు నిర్మాతలు. మీరు డిస్ట్రిబ్యూషన్ రంగంలో నుంచి వచ్చారు. ఈవేళ జరుగుతుంది సినీ ఫీల్డ్లోని హీరో డేట్లు లేకపోతే డైరెక్టర్ డేట్లు బట్టి వాళ్ళు శాసిస్తున్నారు. మీరు కే ఓన్లీ కేవలం క్యాష్ సప్లైస్ ఆ స్థితికి వచ్చేసారు. కాబట్టి ఏదేమైనా ఒక కొత్త సినిమా రిలీజ్ వేళ ఎవరైనా సరే మెగాస్టార్ చిరంజీవినో ఆ కుటుంబాన్నో ఏదో ఒకటి అనడం ఆనవాయితీ అయిపోతుంది. దానివల్ల మీకు నష్టమే కానీ లాభం ఉండదు. ఏ పకోడీగాళ్ళు బఫూన్ గాళ్ళు అంటే మెగాస్టారు ఇది తగ్గిపోదు. ఆయన ఖ్యాతి ఆయనదే. ఆయన తన విజయంలో, ఎదుటివాడి విజయంలో తన విజయాన్ని చూసుకున్న ఇండస్ట్రీలో ఓ సినిమా హిట్ అయితే పిలిచి ప్రశంసించి వ్యక్తిత్వం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవిది. అలాగా నా సినిమాయే ఆడాలి అని కాదు, ఇండస్ట్రీ బాగుండాలని కోరుకునే వ్యక్తి. ఎవరో బఫూన్ గాళ్ళు వైరల్ చేస్తున్నారట, తాగేసి మాట్లాడాడు ఈ రీసెంట్గా రిలీజ్ అయిన సినిమా ఫంక్షన్లని. ఆకాశం మీద ఉమ్మేస్తే మీ మీదే పడుతుంది. ఇంకా ప్రతిసారి అన్నయ్య ఔన్నత్యం గురించి చెప్పి మీలాంటి అధవుల గురించి మాట్లాడాల్సిన అవసరం మాకైతే లేదు. కాబట్టి ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు మైక్ ఇచ్చినప్పుడు కంట్రోల్లో ఉంటే మనం పది మందికి దగ్గర అవుతాం. కంట్రోల్లో లేకపోతే మనం వార్తల్లో ఒక ఐటెంగా మిగిలిపోతాం. ఆ దృష్టిలో ఉంచుకోవాలి. వందేమాతరం. జై హింద్.